నకిలీ విత్తనాలు, ప్రకృతి వైపరీత్యాలు, తెగుళ్ల వంటి సమస్యల నుంచి గట్టెక్కిన అన్నదాతలను కష్టాలు చుట్టుముడుతూనే ఉన్నాయి. కష్టాల కడలిలో ఈదొచ్చి చేతికి అందిన పంట అమ్మబోతే అడవి, కొనబోతే కొరవి చందంగా మారింది. ధాన్యం కొనుగోలు ధరలో కోతలు విధిస్తూ రైతులను దళారులు దోచుకుంటున్నారు. ఇదేం తీరు అని ప్రశ్నించిన రైతుల ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా వెనక్కి పంపిస్తున్నారు.
విత్తనం కొన్న దగ్గర నుంచి మొదలు రైతు అడుగడుగునా దోపిడీకి గురవుతున్నాడు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ ప్రాంతంలో యాసంగి కోతలు ఊపందుకోవడంతో రైస్ మిల్లులకు ధాన్యం పోటెత్తుతుంది. ఇదే అదునుగా భావించి కొందరు మిల్లర్లు ధాన్యం కొనుగోళ్లలో కొర్రీలు పెడుతూ రైతులకు చుక్కలు చూపిస్తున్నారు. గిట్టుబాటు ధర కల్పించకుండా వారి ఇష్టానుసారంగా ధాన్యాన్ని విక్రయిస్తున్నారు. మిర్యాలగూడలో అధికంగా రైస్ మిల్లులు ఉండడంతో మిల్లర్లు బ్రోకర్లను ఏర్పాటు చేసుకుని వారి ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నారు. రైతులు నేరుగా మిల్లుల వద్దకు వచ్చి ధాన్యాన్ని అమ్ముకునే పరిస్థితి లేకుండా పోయింది. నేరుగా వచ్చిన రైతులను మిల్లర్లు ముప్పు తిప్పలు పెడుతున్నారని అన్నదాతలు వాపోతున్నారు. ప్రభుత్వం సన్నవడ్లకు 500 రూపాయల బోనస్ ప్రకటించినా దళారులు వారి ఇష్టారీతిన పంటను కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధాన్యం పచ్చగా ఉందని, తేమ శాతం అధికంగా ఉందని, తాలు ఎక్కువగా ఉందని కుంటిసాకులు చూపించి ధర తగ్గిస్తున్నారని కర్షకులు ఆందోళన చెందుతున్నారు. మిల్లర్ల భాగోతం బయటపడకుండా ఉండేందుకు రైతులకు ఇచ్చే బిల్లు పత్రంలో ధర ముద్రించడం లేదని తెలిపారు.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో సుమారు ఒక 70-80 రైస్ మిల్లులు ఉన్నాయి. 15-20 రోజుల క్రితం స్టార్టింగ్లో కాబట్టి 2400, 2450 దాకా వాళ్ళు రేట్లు పెట్టడం జరిగింది. కానీ రాను రాను ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర కంటే తక్కువ కొనుగోలు చేయడం జరిగింది. వడ్లల్లో ఎంత నాణ్యత మంచిగున్నా కూడా దాంట్లో ఏదో ఒక కుర్రి పెడుతుర్రు. మాయచెరనో, తాళనో, తౌడనో, లేకపోతే సిరిసగం పచ్చగింజుందనో ముందు పోవంగానే రైతుని బెదరబెడుతుర్రు. మమ్మల్ని బెదరబెడతాను ఏం చేస్తున్నాము, ఎంత కొంత అది పచ్చి పంట కాబట్టి దాన్ని దాచుకునే స్టేజ్ లేదు కాబట్టి వాళ్ళు ఎంత కడిగితే అంతకిచ్చే పరిస్థితి ఉన్నది. అందులో ఇప్పుడు మిల్లర్ మధ్యన రైతు మధ్యన వేగంగా మాకు సంబంధాలు లేకుండా మధ్యన బ్రోకర్లు ఎక్కువ తయారయ్యారు. ఆ బ్రోకర్ల ద్వారా ఎక్కువ రైతులు పోతేనే వడ్లు సరే మంచిగున్నా చెడున్నా వాళ్ళ ద్వారా అయితే కొనుగోలు చేస్తుంది తప్ప రైతు నేరుగా పోతే మమ్మల్ని రిజెక్ట్ చేసి వెనక పంపుతా ఉన్నారు. మరి ఇక్కడ వ్యవసాయ అధికారులు కానీ ఎవరు కూడా దాని మీద ఈ మిల్లర్ల వైపు కానీ ఎటువైపు కూడా వచ్చే పరిస్థితి లేదు. కానీ రైతే గింజ గింజ ఏరుకొని తీసుకొని వస్తే ఈ మధ్య దళారి చేతుల్లో బలైపోయి ఆ మధ్య దళారి ఎంత రేటు చెప్తే అంతే ఇచ్చే పరిస్థితి ఇలా రైతుకు అవుపడతా ఉంది. ఒక ట్రాక్టర్కు 30 కేజీల తరుగు తీస్తూ ఉండ్రు. దాంతోపాటుగా 100 రూపాయలు అన్లోడ్ చేస్తే ఆడ ఒకటే మనిషి ఉంటాడు, దాన్ని ఇట్లా సంచి పట్టుకుంటాడు, దానికి 100 రూపాయలు ఇవ్వాలి. మరి ఒక లోడు పేరు మీద దరిదాపుగా 300 నుంచి 400 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. రైతు ఎటు చూసినా నష్టపోతూ ఉన్నాడు తప్ప రైతుకు లాభం లేదు. దీనంతా పర్యవేక్షణ చేసి వెంటనే అధికారులు మరి ఈ యొక్క రైతుల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
పొద్దున్నే వచ్చినాం, 5:30కు వచ్చినాం. ఇడికి లైన్లు అప్పటికి బండ్లు ఉన్నాయి. ఏ మిల్లు పోయినా ఒడ్లు బాగాలే, పచ్చగా ఉన్నాయి. పచ్చగుంటున్నాం, కొంత పచ్చగా ఉన్నాయని చెప్తూ కొంతమంది డై కావాలంటారు. ధర 2200కి ఇస్తావా, 2150కి ఇస్తావా అని మాట్లాడుతున్నారు. 5 ఎకరాల పంట పండించినా కానీ ఏం లాభం లేదు. మందులకు ఆటికి మిషన్లకు ఆటికి ఇటుకే సరిపోతుంది కానీ మాకల్లా రూపాయి మిగిలేదు. పొద్దున వచ్చిన ఇంతసేపు కూర్చుంటారు. గిట్టుబాటు ధర లేనే లేదు రైతుకి. వాళ్ళు ఇష్టం వచ్చంటే ఇస్తారు, ఏమనంటే వాళ్ళే మాట్లాడుకుని నాకు కొద్ది పో, నువ్వు ఉండవు లేదు పో, ఏరే మిల్లు పో, నేను కొనవు నీ ఒడ్లు బాగాలే పో అని మాట్లాడు.
మిల్లులలో పోతే అసలు గుమస్తాలైనా ఎవరైనా కానీ లెక్క చేస్తలేరు. సేట్లు కానీ మాకేమొద్దు పోరి, ఈ వడ్లు తీసుకోపోతే నలుస్తుర్రు, డ్రై అయినాయి వడ్లు, అసలు ఏమైనా బాగలేవు అని అంటే ఇప్పుడు అసలు లెక్కే చేస్తలేరు. ఎవరైనా కానీ అధికారులు పట్టించుకోవట్లేరు.
ఏ మిల్లు పోయినా కానీ డ్రై అంటారు, డ్రై అంటారు, పచ్చిగుంటే పచ్చిగుండే అంటారు, ఇటు అంటారు సార్. ఏం చేయాలి సార్? ఇక మేము బతకాలా సావాలా సార్ మేము?
ఒక 2 ఎకరాల పంట కోసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ రేట్ అనేది మాకు అనుకూలంగా లేదు. ఎందుకంటే మా వడ్లు కూడా క్వాలిటీగానే ఉన్నాయి, అయినా కూడా మాకు సరైన స్పందన లేదు, సరిగా రేటు కూడా ఉండే పరిస్థితిలో లేదు. ఇక్కడ అయితే 2000, 2200, 2220 రూపాయలు, 10 రూపాయలు, 10 20 కూరగాయల బేరం అంటే ఆడుతున్నారు. మాకు సరైన మద్దతు ధరకు సంబంధించి ఆ రేటు కూడా మాకు రావడం తెలియదు.
అధికారులు స్పందించి మిల్లర్ల దోపిడీని అరికట్టాలని, వరి పంటకు మద్దతు ధర చెల్లించేలా చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.